ఎవరైతే శివ దూషణ చేసినట్లాగైతే, శివనామస్మరణాన్ని కానీ శివుణ్ణి కానీ దూషించినట్లాగైతే వాడిని ఏం చేయమన్నదట శాస్త్రం ఏం చెప్పింది? ఇమీడియట్గా వాడి నాలుకని చేత పట్టుకుని నాలుక అడ్డంగా కోసేయమంది, లేదా వాడిని చంపేమంది, లేదా అది కూడా చేత కాలేదా నువ్వు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపో ఆయన చూసుకుంటాడు. సో కాబట్టి ఎప్పుడైతే ఈ విచార శర్మకి ఏంటంటే ఈ విధంగా ఏంటంటే తండ్రి కాళ్ళు నరికేశాడు కాబట్టి ఏంటంటేను అప్పుడు శివుడు ఆ భక్తికి ఏంటంటే తన్మత్వం అయిపోయి, విచార శర్మ నువ్వు నా అనుగ్రహానికి ఏంటంటే ఇంత భక్తితో రమించిపోయావు కాబట్టి నీకు నా అనుగ్రహాన్ని ఇచ్చానని చెప్పి ఆయన పరమేశ్వరుడు ఆయన హస్తం ఏంటంటే ఆయన చేతి మీద వేసి లేపి ఆయన్ని లేపి ఏడుస్తుంటాడు. బోరు మన విచార శర్మ ఏడుస్తుంటాడు, నా తండ్రి నీ పాలు లేవు పాలు లేవు పాలు లేవు అని ఏడుస్తుంటే నువ్వేం బాధపడకు, నీకు ఒక వరం ఇస్తున్నానని చెప్పి వరం అందిస్తాడు. ఏం తెలుసా, నా భార్య అయినటువంటి పార్వతీదేవి కానీ నా పుత్రులైనటువంటి గణపతి కానీ కుమారస్వామి కానీ ఎవ్వరూ నా ఎంగిలిని తినే అర్హత లేదు, నీకు మాత్రమే ఇస్తున్నాను ఆ వరాన్ని అని చెప్పి ఆయన ఎంగిలి తినే అర్హత ఏంటంటే ఆయనకి ఇచ్చాడనమాట. ఆ విచార శర్మే మరుజన్మలో చండికేశ్వరుడిగా జన్మించి ఆయన ఏంటంటే నిత్యం ధ్యాన సమాధిలో ఆయన కూర్చున్న కానీ ఏంటంటే ఆయన్ని చండికేశ్వరుడు అంటారు, చిటికేశ్వరుడు అని అంటారు. ఎందుకు?